కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో కప్పట్రాళ్ళ, జిల్లేడు బుడకల, ఒబ్లాపురం, మాదాపురం గ్రామాలలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కప్పట్రాళ్ళ బొజ్జమ్మ ఆధ్వర్యంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్, కర్నూలు ఎంపీ అభ్యర్థి నాగరాజ్ కోసం ఇంటింటి ప్రచారం చేస్తూ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. బాబు వస్తేనే భవిష్యత్ గ్యారంటీ అని, సూపర్ సిక్స్ తో మన భవిష్యత్తు మారుతుందని, ప్రతి పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చంద్ర రామచంద్ర నాయుడు, మండల కన్వీనర్ విజయ భాస్కర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ ఉచ్చరప్ప, బండి గింజల రంగన్న, జనసేన మండల కన్వీనర్ కొత్తపేట వీరేష్ మరియు ఎంపీటీసీలు, మండల టీడీపీ నాయకులు, సర్పంచ్లు, అభిమానులు, టీడీపీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? రెండు వాళ్ళు కూడా సైకిల్కి వేయండి. నాలుగు వేలు వస్తాయి చూడు చంద్రబాబు నాయుడు కోటేస్తే. ఏమా నీకు పదిహేను వందలు వస్తుంది, మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి,
బస్ ఛార్జీ
బస్సు ఫ్రీ అటువైనా చిలవడకల బాగా ఫ్రీ. సరేనా? ఆయనకు వస్తుందా? నీకు పదహైదు వందలు పింఛన్ వస్తుంది, మూడు సిలిండర్లు ఫ్రీ వస్తాయి. సైకిల్ కోటి వేస్తే చూడు మళ్ళా మర్చిపోతానే. ఇక్కడ పోయిన బస్సు ఫ్రీ. ఆ పాప కూడా పింఛన్ వస్తుంది, పడి అమ్మ ఒడి పడుతుంది. ఏంపా ముగ్గురున్నా నలుగురున్నా అమ్మ ఒడి పడుతుంది.
ఎక్కడికైనా పోతే ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ చిల్లవడకలకు పోయినా ఫ్రీ కదా.
అందరు ఇట్లా రండి, అందరు ఇట్లా రండి, అక్కడ అందరు సైకిల్ గుర్తు కోటి నాలుగు వేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు కోటేస్తే మీ అందరికి మూడు మూడు వేలు వస్తాయి కదా, నాలుగు వేలు వస్తాయి చూడు పింఛన్లు అందరూ. ఈ పాప చేతులు.
ఎంత ఇస్తారు? చంద్రబాబు నాయుడు కోటేస్తే ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాడు ప్రతి నెల. ఆ పెరుగుతుంది. ఆ మీ ఇంట్లోనే ఎంతమంది మహిళలు ఉంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన నలభై ఐదు ఏళ్ళ మధ్యలో వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదహైదు వందలు నెలకి ఇస్తాడమ్మా. బస్సు ఛార్జీలు ఫ్రీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు?
పిల్లలు అంతా మనవరాలు దండిగా ఉన్నారు,
ఆ మనవరాళ్ళే ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉన్నారు.
నలుగురు. నలుగురు ఇప్పుడు నలుగురికి ఎంతమందికి అమ్మఒడి వస్తుంది?
నలుగురికి నలభై వేలు వస్తుందమ్మా, పదహైదు పదహైదు వేలకి.
ఇప్పుడు చిన్నగా ఉన్నారు, పెద్ద లేరు.
ఆ అందరికీ అమ్మఒడి వస్తుంది. ఆ అందరూ
మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు.
ఇట్లా పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోమ్మా.
మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు.
రా రా రారా
మీ పిల్లలు బడికి ఎంతమంది పోతారమ్మా?
రా.
ఏమ్మా ఇద్దరు. ఇంతకుముందు ఒక్కరికి అమ్మ ఒడి వస్తున్నాయి కదమ్మా, పదమూడు వేలు. అది కూడా చంద్రబాబు నాయుడు వస్తే ఇద్దరికి ముప్పై వేలు ఇస్తారమ్మా.
ఇద్దరికి ముప్పై వేలు ఇస్తాడమ్మా.
పొలం ఉందమ్మా మీకు? పొలం దానికి కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తారమ్మా.
సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తాడమ్మా.
మీరు బస్సు కూడా ఎక్కడ ఎక్కినా ఎక్కడ దిగినా ఫ్రీ ఉంటుంది. దయచేసి రెండు రోజులు సైకిల్కి వేయండి అమ్మా.